ఈరోజు మన అనపర్తి గ్రామంలో వీరుళ్ళమ్మ, అనపర్తి గ్రామ దేవత శ్రీ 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 వీరుళ్ళమ్మ అమ్మవారి ఆలయం దగ్గర నూతనంగా కోలాట భజన కార్యక్రమం నేర్చుకుని ఈరోజు తొలి ప్రదర్శన ఇవ్వటం జరుగుతుంది. శ్రీ తిరుమలవాస కోలాట బృందం వారిచే, శ్రీ తిరుమలవాస కోలాట బృందం వారిచే ఈరోజు వీరుళ్ళమ్మ అమ్మవారి ఆలయం దగ్గర కోలాట నృత్యం వేయబడుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని వీక్షిద్దాం.
లైట్స్ అయితేనేమి, కరెంటు, ఇవన్నీ కూడా ఫ్యాన్లతో సహా.
జై వీరుళ్ళమ్మ తల్లి, జై జై వీరుళ్ళమ్మ తల్లి, జై వీరుళ్ళమ్మ తల్లి, జై జై వీరుళ్ళమ్మ తల్లి.
చక్కగా జరిగింది అంటే మరి పెద్దలు, మరి వారే
వీరుళ్ళమ్మ అమ్మవారి సన్నిధిలో ఓం శక్తి సత్సంగ పీఠం. అమ్మవారిని అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఓం శక్తి సత్సంగ పీఠం.
సత్య వెంకటరామరెడ్డి గారు, మరి వారు మా అందరికీ కూడా ఈ వేళ రోజు ఇంత రంగరంగ వైభవంగా జరుగుతుందంటే మరి దానికి ముఖ్య కారకులు వారు. మరి వారిని ఎంతో చక్కగా సాయం చేసిన కళాకారులు. అలాగే పెద్దల నివాస పెద్దల పూజ్యులు, మరి వారు ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ఇచ్చేస్తుంది కళాకారులు. వారిని సగర్వంగా వేదిక మీదకి వచ్చి స్వామి వారికి నారికేళం సమర్పించాల్సిందిగా కోరుతున్నామండి. శ్రీ శ్రీ వినురెడ్డి గారిని కూడా TV5 YouTube channel వారు, మరి వారిని కూడా సగర్వంగా వేదిక మీదకి వచ్చి స్వామి వారికి నారికేళం సమర్పించాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే శ్రీ పెనుగొండ శ్రీను గారిని వారికి నారికేళం సమర్పించాల్సిందిగా కోరుతున్నామండి. పెద్దల పూజ్యులు శ్రీ మల్లిన రామకృష్ణారెడ్డి గారిని కూడా సగర్వంగా ఎస్ఆర్ఆర్ రాము గారు, మరి వారిని కూడా నల్లమెల్లి రామకృష్ణారెడ్డి గారిని కూడా సగర్వంగా వేదిక మీదకి వచ్చి స్వామి వారికి నారికేళం సమర్పించాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే కళాకారులు, కళామాలు, కళాపోషకులు కలిదిండి సిద్ధాంత రాము నారికేళం సమర్పించాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మరి మాతో పాటు ఇచ్చేసిన కళాకారులు, మరి చక్కటి కీర్తన పాడే కళాకారులు, మరి వేములుడు వాస్తవులు వంటి చిలకలపూడి శ్రీనివాసరావు గారిని కూడా సగర్వంగా, అలాగే మనతోటి కళాకారులు, కళాపోషకులు, మరి రాజానగరం వాస్తవ్యులు గౌరవనీయులు దాలయ్య గారు, మరి వారు కూడా భజన మండలి అధ్యక్షులు, వారిని కూడా సగర్వంగా వేదిక మీద, అలాగే మనతోటి భజన మండలి అనపర్తి భజన మండలి అధ్యక్షురాలైనటువంటి మరి గౌరవనీయులు మరి భజన మండలి అధ్యక్షురాలు సెక్రటరీ గారిని కూడా సగర్వంగా వేదిక మీదకి వచ్చి స్వామి వారికి నారికేళం సమర్పించాల్సిందిగా కోరుతున్నాం. హరే శ్రీనివాస. అలాగే ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఇచ్చేసిన కళాకారులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి మరి ఎంతో చక్కగా మమ్మల్ని ఆనందింపజేసినటువంటి కళామహానుభావులు, పెద్దలు వారందరూ కూడా, వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గ్రామ పెద్దలకి, అలాగే మహిళలకు, ఇచ్చేసిన చిన్నారులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ హరే శ్రీనివాస. అలాగే ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి మరి ప్రతిరోజు కూడా వచ్చి ఎంతో చక్కగా నేర్పే కళాకారులు మరి గణేష్, మరి వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తారు. భజన మండలి తరఫున తెలియజేస్తూ వారిని కూడా సాధారణంగా వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాం. హరే శ్రీనివాస.
శ్రీనివాస. ఆధ్యాత్మిక కార్యక్రమాలు దాదాపు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కర్ణాటకలో 500 సమాజాలు పైగా నేర్పినటువంటి గురువర్యులు పశ్చిమ గోదావరి జిల్లా శివరామకృష్ణ గారు, నిమ్మగడ్డ వెంకట శివరామకృష్ణ గారు కూడా మరి సభను వేదికను అలంకరించి స్వామివారికి ఆర్తి సమర్పించాలని కోరుతున్నామని. హరే శ్రీనివాస.
భక్తులందరూ కూడా దయచేసి మన ఓం శక్తి సత్సంగం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అందరూ మీ బంధువులందరి చేత చేయించి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన మొబైల్లో వీక్షించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ. మరి ఇప్పుడు కోలాట వీడియోలు కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు అందరూ కూడా వీరులమ్మ తల్లిని దర్శనం చేసుకోండి. యావన మంది భక్త మహాశయులకు విజ్ఞప్తి, దయచేసి మన ఓం శక్తి సత్సంగం యూట్యూబ్ ఛానల్ కోనమూరు వారిది అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని, అందరూ కూడా ఈ ఛానల్ను లైక్ చేసి, మరి బాగున్న వీడియోలకి కామెంట్ చేసి మీ బంధువులందరి చేత కూడా లైక్ చేయించి మన ఓం శక్తి సత్సంగం యూట్యూబ్ ఛానల్ అందరికీ కూడా మరి చేరవేయవలసిందిగా మీ అందరినీ మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ. ఓం శక్తి.